Tirupati జిల్లా చంద్రగిరి నియోజకవర్గం పాకాల మండలం మొగరాల పంచాయతీలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విద్యుత్ శాఖ మంత్రి Gottipati Ravikumar, Chittoor MP Daggumalla Prasadarao, Chandragiri MLA Pulivarthi Nani, Puthalapattu MLA Muralimohan, RDO రామ్మోహన్లు కలిసి వారి చేతుల మీదుగా సోమవారం పేదలకు ఇంటి పట్టాలను పంపిణీ చేశారు. పాకాల మండలం కృష్ణాపురంలో పంపిణీ చేసి మొగరాలలో విద్యుత్ సబ్స్టేషన్ ప్రారంభించారు. కృష్ణాపురం ఎస్సీ కాలనీలో విద్యుత్ శాఖ జనబాట నిర్వహించారు. అనంతరం మొగరాలలో సమావేశం నిర్వహించి మాట్లాడారు. గ్రామాల్లో 24 గంటలు కరెంటు ఉండాలని ఉద్దేశంతో రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్లు చొరవ చూపి పల్లె వెలుగు కోసం పల్లెల్లో ప్రత్యేక ఏర్పాట్లు చేస్తున్నారు. పేదలకు సొంత ఇంటి కల నెరవేర్చడం కోసం పేదలకు ఇల్లు మంజూరు చేసి ఇళ్ల పట్టాలు పంపిణీ చేశామని అన్నారు. కూటమి ప్రభుత్వం పేదలకు అండగా నిలబడే ప్రభుత్వమని అన్నారు. కార్యక్రమంలో ప్రజా ప్రతినిధులు, విద్యుత్ శాఖ అధికారులు, వివిధ శాఖల అధికారులు, కూటమి నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఒక 10-15 ఇల్లు పెట్టండి, మార్పు మీకే కనపడుతుంది. ఏమండి ఎస్సీ గారు ఊరగా రాసుకుని పోయి అప్లికేషన్ ఫిల్ చేసి అప్లికేషన్ పెట్టామని అంటున్నారని అంటుంది. సోలార్ సంబంధించి మీరు ఆ మోటివేషన్ తీసుకురావాలి. ఊరకు మనం అప్లికేషన్ పెట్టించి 1,00,000 అప్లికేషన్ పెట్టామంటే కుదరదు. 10 మంది అయినా పని చేయాలి.
ఓకే సార్, మళ్ళీ ఓకే ఎందుకు చెప్తారు?
ఓకే చెప్పేది స్టూడియో వాళ్ళు, సరేనా? నీకు
నలుగురు ఇస్తా, మిగిలింది మీరు ఇచ్చేయండి సార్.
కొత్త సొక్క కొత్త ప్యాంట్ వేసుకొచ్చినావయ్యా, సూపర్ గా నువ్వు.
పి జయరామయ్య.
ఒకసారి చూడండి సార్. సార్.
చిన్న పాప.
Sir, okay sir.
వెళ్ళండి.
గురునాథం గారికి, అదేవిధంగా జేఎస్పీ జనరల్ సెక్రటరీ
చంద్రగిరి నియోజకవర్గంలో మనం గెలిచిన 1 సంవత్సరం 7 నెలల్లో ఏ విధంగా అభివృద్ధి చెందుతుందో మీకు తెలుసు. ముఖ్యంగా ఈ పాకాల మండలంలో ఇప్పుడే సురేష్ చెప్పినట్లు గతంలో గుంతల రోడ్డు ఉన్నటువంటి నేండ్రగుంట దామల చెరువు రోడ్డు కానీ, గతంలో ఇక్కడున్న మొగరాల రమణయ్య గారిపల్లి సంబంధించిన రోడ్డు ఏ విధంగా ఉందో ఆ రోడ్డు కానీ, దాని తర్వాత ఈరోజు మన నియోజకవర్గంలో పాకాల మండలంలో గోకులం షెడ్లు కానీ, ఎన్ఆర్జీఎస్ సంబంధించిన సీసీ రోడ్లు కానీ ఇవన్నీ కూడా అభివృద్ధి పాటలో మేము తీసుకొని వెళ్తున్నాం. దానిలో భాగంగా 2,80,00,000 రూపాయలతో ఈరోజు గత కొన్ని సంవత్సరాల నుంచి కూడా శాంక్షన్ అయినా కూడా దానికి ముందు పడకుండా పెండింగ్ పెట్టిన సబ్ స్టేషన్ కూడా ఈరోజు మన గవర్నర్లు మన మంత్రివర్గం చేత కూడా ఓపెన్ చేయడం జరిగింది. ఇదంతా ఎందుకు చెప్తున్నా అంటే మన ఎన్డీఏ కూటమిలో మన పెద్ద ఆయన చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో నారా లోకేష్ బాబు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, డిప్యూటీ సీఎం గారు కానీ అభివృద్ధే మా ధ్యేయం, అభివృద్ధితోనే మనం పోదాం ప్రజల వద్దకు అని చెప్పి ఒక నినాదం వెళ్తున్నాం. దాంట్లో ఎన్ని అడ్డంకులు వచ్చినా, స్టార్ట్ చేసినప్పుడు ఎన్ని అడ్డంకులు వచ్చినా కూడా ఈరోజు సబ్ స్టేషన్ చేయడం జరిగింది. ఈ సబ్ స్టేషన్ శాంక్షన్ చేసినటువంటి అన్నగారికి, అదేవిధంగా మన నియోజకవర్గంలో ఇంకా 6 మండలాలకు 6 సబ్ స్టేషన్ అడిగాం. 6 సబ్ స్టేషన్లు కూడా తొందరలో శాంక్షన్ చేస్తానని కూడా చెప్పడం జరిగింది అన్నగారు. దాన్ని కూడా మీ ద్వారా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నా. ఇదంతా ఒక ఎత్తు అయితే మనకి దామల్ చెరువు నుంచి కొమ్మిరెడ్డిపల్లి వరకు డబుల్ రోడ్డు మొన్నే మన లోకేష్ బాబు గారు దృష్టి తీసుకుని వెళ్తే ఇమీడియట్ గా చేస్తానన్న నెక్స్ట్ ఇయర్ అన్నారు. దాంతోపాటు నేండ్రగుంట, పెనుమూరు, అదేవిధంగా బాకరాపేట, యలమంద, ఈ మిట్టగండిగా ఈ 4 రోడ్లు కూడా మనం పెట్టడం జరిగింది. ఈ 4 రోడ్లు కూడా వచ్చే సంవత్సరం శాంక్షన్ అవుతుంది. అంటే ఇవన్నీ ఎందుకు చెప్తున్నా అంటే గతంలో మన కొమ్మిరెడ్డిపల్లి నుంచి ఇక్కడ రావాలన్నప్పుడు దామల్ చెరువు మ్యాంగో రైతులు ట్రాక్టర్ దొల్లిపోతా ఉండే పొజిషన్ ఉంది, గుంతలు మై ఉండేది. ఈ రోజు అదిలా రమణయ్య గారిపల్లి చెరువు కట్ట మనం వెడల్పు చేయడం జరిగింది. ఆ వెడల్పు చేసిన దానివల్ల ఈ రోజు ఎక్కడ ప్రాబ్లం లేకుండా ఉంది. దాన్ని కూడా తొందరలో సీసీ రోడ్లు వేసి కూడా అది కూడా కంప్లీట్ చేస్తానని సభాముఖం కూడా తెలియజేసుకుంటున్నా. అదేవిధంగా దానికి కావాల్సినటువంటి డ్రైనేజ్ ఉంది, అది కూడా పెట్టడం జరిగింది. ఎంత తొందరగా వస్తే అంత తొందరగా కూడా శాంక్షన్ చేస్తానని కూడా తెలియజేసుకుంటున్నా. ముఖ్యంగా రైతు సోదరులు మొన్న మ్యాంగోకి ఎంతెంత ఇబ్బంది పడ్డా మీకు తెలుసు. మన పెద్ద ఆయన గారు ఆ రోజు ఇక్కడ ఉన్నటువంటి అందరూ రైతు బిడ్డలు, ఆ రోజు మురళీ గారు కానీ, నేను కానీ, రవీంద్ర గారు కానీ, ఎంపీ గారు కానీ అందరూ ఆ రోజు ఇన్ఛార్జ్ మినిస్టర్ మన తిరుపతికి అనగాని సత్యన కానీ అందరూ కలిసి మాట్లాడి రైతుకు 4 రూపాయలు తేవటం జరిగింది. మామూలుగా రైతుకు వచ్చే గవర్నమెంట్ డబ్బు లేట్ అయినా ప్రైవేట్ బ్యాంకు డబ్బు వచ్చేది, కానీ ఈ రోజు అందరికంటే ముందు గవర్నమెంట్ డబ్బు వేయటం జరిగింది. ఇప్పుడే సోదరుడు నాగార్జున గారు కూడా కొందరు డబ్బు రాలేదని చెప్పారు. దాన్ని కూడా తొందరలో కూడా ఇచ్చే విధంగా ఎక్కడెక్కడ ప్రాబ్లం కనుక్కొని దాన్ని కూడా ఇచ్చే విధంగా చేసుకుంటాం. అదేవిధంగా అప్పుడు సబ్స్టేషన్ ఇచ్చినటువంటి భూమి ఇచ్చిన కనుమగట్టుపల్లికి సంబంధించిన వాళ్ళకు కూడా మన సభ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నా. మీరు చూస్తుంటారు, ఈ ఒక సంవత్సరం 7 నెలల్లో రాష్ట్రం ఏ విధంగా అభివృద్ధి చెందుతుందో చెప్పిన పథకాలు ఇవ్వడం జరిగింది. చెప్పిన వెంటనే పెన్షన్ పెంచాం, దీపం 2 పథకం ఇచ్చాం, అదే తల్లి వందనం ఇచ్చాం, అదే విధంగా మన స్త్రీశక్తి పథకం ఇవ్వడం జరిగింది. డిఎస్సి ద్వారా ఎంప్లాయ్మెంట్ అందరూ కూడా టీచర్ ఉద్యోగాలు ఇచ్చాం. మొన్న పోలీస్ సోదరులకు కూడా ఉద్యోగాలు సుమారు 3600 ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది. ప్రతి ఇంటికి అన్నిటికి సంబంధించినటువంటి అన్ని అవసరాలు కూడా ఈ రోజు ఇండియా కూడా చేస్తా ఉంది. ఇది అందరూ గమనించాలి. ఇక్కడుండే సభ సమయం లేని దానివల్ల తొందరగా ముగిస్తున్నా. ఇక్కడుండే సోదరి సోదరులకు అందరికీ ఒకటే, ఎలక్షన్ ముందు నాని అంటే ఎమ్మెల్యే అనుకోవద్దండి, మీ ఇంట్లో అన్నదమ్ముడు అని చెప్పి అదే విధంగా ఈ రోజు నడుచుకుంటా జీవితకాలం నడుచుకుంటాను తెలియజేసుకుంటూ.
తెలుసుకోవడం చాలా సంతోషకరంగా ఉంది. ఈ ప్రాంత రైతాంగానికి, పెద్దలకి అందరూ కూడా ఈ సబ్స్టేషన్ ద్వారా పవర్ బాగా వినియోగంలో రావాలని చెప్పి మనసారా కోరుకుంటా ఉన్నాను. అదేవిధంగా ఎమ్మెల్యే గారు మరొక 6 సబ్స్టేషన్లు అడిగారు కట్టమని చెప్పి, నేనైతే ఇమీడియట్ గా ఇప్పుడు ఒక 2 సబ్స్టేషన్లు ఇమీడియట్ గా శాంక్షన్ చేపించడానికి ప్రయత్నం చేస్తాము. ఒక పులివర్తి వారి బలమ ఒకటాను, ఇంకోటి మెట్టగండి, ఈ రెండు ఆల్రెడీ ప్రపోజల్ పంపించాము. ఆ రెండు సబ్స్టేషన్స్ ఇమీడియట్ గా శాంక్షన్ చేస్తాము. అదే కాకుండా మన ఉమ్మడి చిత్తూరు జిల్లాలో ఇప్పటిదాకా 14 సబ్స్టేషన్స్ శాంక్షన్ చేసి అవి కూడా ప్రారంభానికి సిద్ధంగా ఉన్నాయి. అదేవిధంగా ఇందాక అడిగారు, 1 2 కాదు, ఎక్కడ లో వోల్టేజ్ ఉన్నా సరే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చెప్పారంటే ఎన్ని సబ్స్టేషన్స్ అయినా నిర్మించి రైతులకి ఎక్కడ కూడా లో వోల్టేజ్ అనేది రాకుండా చేయాలనేదే ఈ ప్రభుత్వం ఉద్దేశం, చంద్రబాబు నాయుడు గారి ఉద్దేశం. అందుకని ఎవరు కూడా ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. సబ్స్టేషన్స్ అన్ని కూడా కట్టి రైతులకు ఏ విధంగా ఇబ్బంది లేకుండా చేస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ఆర్డిఎస్ఎస్ కింద నాని గారు అడగగానే దాదాపు 1,10,00,000 ఇచ్చాము ఈ కాన్స్టిట్యున్సీకి ఒకదానికి. దాదాపు 70 ఫీడర్ల పైన చేస్తున్నాం. ఇప్పుడు దాదాపు 50% పని అయిపోయింది, ఇంకా 50% పని చేయాలి, తొందరలోనే కంప్లీట్ చేస్తాం. మీరు చూసి ఉంటారు, గ్రామాల్లో ఎక్కడికి వెళ్ళినా సరే పాత స్తంభాలు తీసేసి కొత్త స్తంభాలు వేస్తున్నాం, మీరు గమనించి ఉంటారు. ఇప్పుడు మేము వెళ్ళి ఒక గ్రామంలో ఒక ఎస్సీ కాలనీకి వెళ్ళి వచ్చాం, ఎలా ఉంది పవర్, ఎలా ఉంది, ఏంటి, ఎట్లా ఉంది, మీకు కరెక్ట్ చేసి వెళ్ళారా లేదా అనేది ఇప్పుడు మా విద్యుత్ శాఖ అధికారులు అందరూ కూడా వచ్చి గడిచిన ఈ 10 రోజుల నుంచి మొత్తం తిరగమన్నాం అన్ని. రాబోయే ఒక నెల రోజుల పాటు గ్రామాల్లో తిరిగి ఎక్కడెక్కడ ఏదైనా విద్యుత్ సంబంధించిన సమస్యలు ఉంటే ఇమీడియట్ గా నోట్ చేసుకొని వాళ్ళ పరిధిలో ఉంటే సమస్యలు ఇమీడియట్ గా సాల్వ్ చేసి చేయమని చెప్పాం అనమాట. ఇట్లాంటి కార్యక్రమాలన్నీ కూడా చేస్తున్నాం. ఎప్పుడు చరిత్రలో ఎప్పుడు లేని విధంగా మేము మొన్న 13 పైసలు విద్యుత్ ఛార్జీలు కూడా తగ్గించాం. మీరు చూడండి, విద్యుత్ బిల్లు మీద వచ్చింది ఎస్సీ గారు బిల్లు మీద వస్తుంది కదా, బిల్లు మీద వస్తుంది. మీరు ఒకసారి చూపించమని చెప్పండి అందరికి.
40 పైసలు వేశారు. దాని ద్వారా వేల కోట్ల రూపాయలు ప్రజల మీద భారం పడింది. జగన్ గవర్నమెంట్ లో దాదాపు 9 సార్లు కరెంటు బిల్లు పెంచారు, మీ అందరూ తెలుసు. కరెంటు తయారు చేయాల లాస్ట్ 5 సంవత్సరాలు కరెంటు బయట నుంచి ఎక్కువ డబ్బులు పెట్టి కొన్నాడు. విపరీతమైన భారం పడింది ప్రజల మీద. అందుకనే 9 సార్లు కరెంటు బిల్లు పెంచారు. మన ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా ఆ భారాన్ని మోయాల్సి వచ్చాం కొన్ని రోజులు. తర్వాత ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకుని ముఖ్యమంత్రి గారు ప్రత్యేక శ్రద్ధ పెట్టి మనం సొంతంగా ఉత్పత్తి చేసుకోవాలి, కరెంటు మనమే అందించాలి, బయట నుంచి ఎక్కువ అధిక రేట్లతో కొనకూడదు. ఎప్పుడైనా నైట్ టైం పీక్ అవర్స్ లో ఎప్పుడన్నా ఇబ్బంది వస్తే తప్పక మనం సొంతంగానే తయారు చేసుకోవాలి కరెంట్ అనే ఉద్దేశంతో చేయబట్టి ఒక సంవత్సరం 8 నెలల్లోనే మనం 13 పైసలు తగ్గించాం. రాబోయే రోజుల్లో ముఖ్యమంత్రి గారు టార్గెట్ ఇచ్చారు, 50 నుంచి 60 పైసలు తగ్గించాలి, ప్రజల మీద ఆ భారం పడకూడదని చేశారు. ఆ దశగా ఈ ప్రభుత్వం పనిచేస్తుంది. అదే కాకుండా ఇందాక ఎంపీ గారు చెప్పారు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కలిపి మనకి సూర్య గారు అని ఒకటి ఇచ్చాం. ఆ కార్యక్రమం మన ఇంటి మీద లైట్ ద్వారా మనం కరెంట్ తయారు చేసుకోవటం. మన కాన్స్టిట్యూన్సీలో చాలా చాలా తక్కువ ఉంది. ఇందాక మనం అడిగాం ఎందుకు తక్కువ ఉందంటే కోఆర్డినేషన్ లేదు, ఒక డిపార్ట్మెంట్ ఒక డిపార్ట్మెంట్ అన్నింటిని కూడా కలెక్టర్ గారికి, మా సీఎండి గారికి, మన ఎమ్మెల్యేస్కి, మన ఎంపీలకి అందరూ కూడా చెప్పాము, మహిళా గ్రూపుల ద్వారా చేపిద్దామని చెప్పి ఇందాక నాని అన్న అన్నాడు. తప్పకుండా రాబోయే రోజులు అది కన్నా చేస్తే కనుక మీ ఇంటి మీదనే మీరే కరెంట్ తయారు చేసుకునే కార్యక్రమం చేసుకోవచ్చు. దానికి 2 లక్షల రూపాయల నుంచి 2,10,000 ఖర్చు అవుతుంది 3 కిలో వాట్లు అయితే. దాంట్లో 78,000 రూపాయలు మళ్ళీ మనకి సబ్సిడీ ఇస్తారు సెంట్రల్ గవర్నమెంట్. బీసీలకి అయితే 78 కాకుండా ఇంకొక 20,000 మన గవర్నమెంట్ ఇచ్చింది. ఎస్సీ ఎస్టీలకి అయితే పూర్తిగా ప్రభుత్వమే చేయడానికి ఈ కార్యక్రమం తీసుకున్నాం. మరి అది తొందరలోనే ఒక నెల రోజులు 2 నెలల్లోనే అన్ని చోట్ల స్టార్ట్ చేస్తాం. ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు అందరూ కూడా ప్రత్యేక దృష్టి పెట్టి కాన్స్టిట్యున్సీకి 10,000 కనెక్షన్లు ఇచ్చాం. 20 లక్షల కనెక్షన్లు ఇచ్చారు మన రాష్ట్రానికి. పెన్షన్లు పెంచే కార్యక్రమం చేసాం. ఇచ్చిన మాట ప్రకారం 4,000 చేసాం, 6,000 చేసాం, 10,000 ఇచ్చాం, 15,000 ఇచ్చాం. ఇంటికి గ్యాస్ సిలిండర్లు ఇస్తా ఉన్నాం, అది చేసాం. ఉచిత బస్సు ఇస్తా ఉన్నాం, అది చేసాం. రైతులకి డబ్బులు వేస్తామని చెప్పాం 20,000 రూపాయలు. ఇప్పుడు 2 విడతలు డబ్బులు వేయటం కార్యక్రమం చేసాం. డిఎస్సి ద్వారా దాదాపు 16,300 మందికి టీచర్ ఉద్యోగాలు కల్పించాం. నిన్న మొన్నట్లో 6,000 మందికి పోలీసు ఉద్యోగాలు కల్పించాం. ఒకటి కాదు రెండు కాదు చేసుకుంటా పోతే ఎన్నో కార్యక్రమాలు ఈ సంవత్సరం 6 నెలల్లో చేశాం. గత ప్రభుత్వం చేయలేని పనులన్నీ కూడా ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం, చంద్రబాబు గారి నాయకత్వంలో అన్ని చేసి చూపించాం. రాబోయే రోజుల్లో కూడా విద్యుత్ సంబంధించి చాలా చోట్ల లైన్ మ్యాన్లు ఏఈలు కొడుతుందన్నారు. ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకొచ్చాం. ఈ డిపార్ట్మెంట్ లో కూడా తొందరలోనే ఉద్యోగ అవకాశాలు యువతకి కల్పిస్తామని చెప్పి సభాముఖంగా మీ అందరూ తెలియజేసుకుంటూ, నాని అన్న గురించి ఆయన నుంచి చూశాను నేను వచ్చినప్పుడు. దాదాపు ఏ ఊర్లో 10 ఊర్లో అయ్యా 10 ఊర్లో అందరి పేర్లు చెప్పారు. నేను ఇప్పుడు 20 సంవత్సరాల నుంచి రాజకీయంలో ఉన్నా నేనైతే చెప్పలేను. ఆయనలో సపరేట్ టాలెంట్ చూశాను. ఆయన చూసిన తర్వాత నేను, మురళి మేమందరం అనుకున్నాం ఎట్లా చెప్పగలుగుతాడని. నాకు 10 పేర్లు గుర్తుండవు.
ఆయన ఏదో సపరేట్ టాలెంట్ ఉంది. డెవలప్మెంట్ కూడా బ్రహ్మాండంగా చేశాడు. బ్రహ్మాండంగా తార్ రోడ్లు వేశారు, సిమెంట్ రోడ్లు వేశారు, ఎన్ఆర్జీఎస్లో అన్నింటిలో బ్రహ్మాండం చేశాడు. ఇదే విధంగా డెవలప్మెంట్ చేయాలి, మీ మనసు గెలవాలి. ఆయన కూడా మీకు ఇందాక చెప్పాడు మన మురళి గారు, టయానికి వచ్చి బొట్టు పిల్లలు చీరలు పంచే నాయకులు కాకుండా మీ మనసులో చిరస్థాయిగా ఉండే నాయకుడిని గెలిపించాలని చెప్పి మనసారా కోరుకుంటూ మీతో పాటు ఈ కార్యక్రమంలో పాల్గొనే అవకాశం కల్పించినందుకు నాని గారికి, మన ఎంపీ గారికి, అందరూ కూడా మరొకసారి పేరు పేరున ఉదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ.
ఇంత గ్రాండ్గా పండుగ వాతావరణంలో మా విద్యుత్ శాఖ మంత్రి గారు, ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు ముగ్గురు కలిసి ఒక వేదిక మీదకు మాకు ఇంత ఉత్సాహంతో ఈ సబ్స్టేషన్ చాలా మంచి పరిణామం. ఈ సబ్స్టేషన్లో మనం 4,09,00,000తో సుమారు సబ్స్టేషన్ చాలా ఇంపార్టెంట్ సబ్స్టేషన్ ఇది. ఇది ఓవర్లోడ్ దీని వలన మధ్యనాయపల్లి, మా మంగళంపేట విలేజెస్ అన్నిటికి కూడా రిలీఫ్ ఇస్తూ, అగ్రికల్చర్ కూడా బెటర్ వోల్టేజెస్ ఇస్తూ, అంతరాయాలు తగ్గించుకుంటూ మనం చాలా సామర్థ్యం కూడా 5 పవర్ ట్రాన్స్ఫార్మర్ పెట్టాము. దీనివల్ల మనకి ప్రస్తుతం వల్లివేడు సబ్స్టేషన్ నుంచి, మద్దినాయపల్లి నుంచి, దామోదరం నుంచి కూడా లోడ్ మళ్ళించాము. దీనివల్ల మొగరాల టౌన్కి, చెల్లవారిపల్లి, కృష్ణాపురం, తోటతమ్మయ్య గారిపల్లి ఫీడర్స్ అన్నిటికి కూడా మనం సప్లై ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా అది ముఖ్యంగా ఆర్డిఎస్ఎస్ వర్క్స్ ప్రతి విలేజ్కి, గ్రామానికి, ఎస్సీ ఎస్టీ కాలనీస్ అన్నిటికి కూడా 3 ఫేస్ మన గౌరవ ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా మన విద్యుత్ శాఖ మంత్రి గారు దీన్ని చాలా పట్టుదలతో ఆర్డిఎస్ఎస్ వర్క్స్ చాలా శుభంగా జరుపుతున్నారు. దీనివల్ల మనకి ప్రతి ఒక్క village corner to corner, SC ST colony, town మొత్తం, విలేజ్ మొత్తానికి అందరికీ 3 phase supply, 24 hours supply separate చేస్తూ 3 ఫేస్ నెట్వర్క్ ఇస్తున్నాము. ఇది ఆల్మోస్ట్ మనకి మొగరాల టౌన్, తర్వాత ఇప్పుడు లేటెస్ట్గా కృష్ణాపురం వెళ్ళి చూసి వచ్చాము, దాన్ని కూడా కంప్లీట్ చేసుకొచ్చాము. దీనివల్ల మనకి వ్యవసాయానికి సపరేట్ లైన్ సపరేట్ చేయడం వల్ల ఇళ్ళకి ఎలాంటి ఇబ్బంది లేకుండా డైరెక్ట్ కరెంటు 24 hours 3 phase ఇచ్చేదానికి అనువైంది. మన పరిశ్రమలన్నింటికి కూడా మనం పెంపుదల చేసుకుంటూ వాళ్ళందరినీ కూడా వెనుతట్టినట్టు చేస్తున్నాము. అదేవిధంగా సోలార్ సూర్య గారు కూడా మన గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు, మన ఇంధన శాఖ మంత్రివర్యులు, మన ఎమ్మెల్యే గారు నాని గారి సహకారంతో మనం ఈ మొగరాల సబ్స్టేషన్ కింద ప్రతి ఒక్కరూ గవర్నమెంట్ ఇచ్చిన సబ్సిడీని 1 kilowatt 30 kilowatts, 2 kilowatts 60 kilowatt 60,000, 3 kilowatts 78,000 కాకుండా మనకి పిఎం గారి సూర్య గారి పథకం కింద చేస్తున్నాము.
డీజీపీ కళ్యాణ మండపం వారి నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు.
వివాహాది శుభకార్యములకు శుభ వేదిక దోనిపర్తి గిరిప్రసాద్ కళ్యాణ మండపం. అతిపెద్ద శుభ వేదిక డీజీపీ కళ్యాణ మండపం. 1500 మంది సీటింగ్ కెపాసిటీ గల ఏసీ ఫంక్షన్ హాల్, విశాలమైన ఏసీ డైనింగ్ హాల్, సువిశాలమైన కార్ పార్కింగ్, ఓపెన్ డిన్నర్ సౌకర్యం. వివాహములకు, నిశ్చితార్థములకు, బర్త్డే ఫంక్షన్లకు, సెమినార్ జరుపుకొనుటకు అనువైన ఏసీ ఫంక్షన్ హాల్. బుకింగ్స్ కొరకు సంప్రదించండి డీజీపీ కళ్యాణ మండపం, ఏసీ, కిసాన్ నగర్, మైపాడు రోడ్, నెల్లూరు.